హలో ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు ఎన్నో విషయాలు వింటూనే ఉంటాం. కానీ నేను ఈరోజు చెప్పబోయే ఫ్యాక్ట్స్ వింటే మీరు ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. మనిషి డిఎన్ఏ నుంచి అమెజాన్ జంగిల్ వరకు చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. అయితే టైం వేస్ట్ చేయకుండా వీడియో మొదలు పెడదాం. వన్, తుమ్మేటప్పుడు మన కళ్ళు ఆటోమేటిక్గా మూసుకుపోతాయి. ఎందుకంటే ఆ సమయంలో శరీరంలో ఎక్కువ ప్రెషర్ బిల్డ్ అవ్వడం వల్ల కళ్ళు తెరిచి తుమ్మడం అనేది చాలా హానికరంగా మారచ్చు. అందుకే కళ్ళు తెరిచి తుమ్మడం అసాధ్యం. దయచేసి కళ్ళు తెరిచి తుమ్మడానికి ప్రయత్నించకండి. టూ, ఒక మనిషి సగటున రోజుకి ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోతాడు. ఆ లెక్కన చూస్తే జీవితంలో మొత్తం దాదాపుగా ఇరవై ఐదు ఏళ్ళు కేవలం నిద్రలోనే గడిపేస్తాడు. అంటే మన జీవితంలో ఒక పావు భాగం స్లీప్లోనే పోగొట్టేస్తున్నాం. త్రీ, భూమి మొత్తం మీద డెబ్బై పర్సెంట్ నీరు ఉన్నా అందులో తొంభై ఏడు శాతం సముద్రపు ఉప్పు నీరే. తాగడానికి అనువైనది కేవలం మూడు పర్సెంట్ మాత్రమే. అందుకే వాటర్ కన్జర్వేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. నీరు వృధా చేస్తే భవిష్యత్తులో తాగడానికి నీరే దొరకపోవచ్చు. Hi guys, welcome to Facts in Telugu YouTube channel. ఇలాంటి కంటెంట్ మేము ముందుకు తీసుకురావడానికి చాలా కష్టపడుతున్నాం. మేము మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఎందుకంటే అవి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు కాన్ఫిడెన్స్ ఇస్తాయి. ఫోర్, మనిషి డిఎన్ఏలో సగం వరకు బనానా డిఎన్ఏతో సేమ్ ఉంటుంది. ఇది విన్నాక నవ్వు వచ్చినా కానీ ఇది నిజం. ఎందుకంటే ప్రతి జీవి జీవకణాల్లో కొన్ని ప్రాథమిక జన్యువులు ఒకేలా ఉంటాయి. కాబట్టి మనం బనానాలకు దూరపు కజిన్స్ అన్నమాట. ఫైవ్, మీకు తెలుసా, ఈజిప్ట్ ఫిరోవాలో సమాధుల్లో మూడు వేల ఏళ్ల క్రితం పెట్టిన తేనె ఇప్పటికీ తినవచ్చు. తేనెలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ వలన అది ఎప్పటికీ పాడవదు. అందుకే తేనెను న్యాచురల్ మిరాకిల్ అని అంటారు. సిక్స్, ఒక లైట్నింగ్ స్ట్రైక్తో ఉన్న ఎనర్జీతో ఒక లక్ష లైట్ బల్బును ఒకేసారి వెలిగించవచ్చు. ప్రకృతి శక్తి ఎంత పవర్ఫుల్గా ఉంటుందో దీని ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. సెవెన్, మన హార్ట్ ఒక రోజులో సగటున ఒక లక్ష సార్లు బీట్ అవుతుంది. ఒక సంవత్సరంలో దాదాపుగా మూడు పాయింట్ ఐదు కోట్ల సార్లు. అంటే మన హార్ట్ నిజంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేసే అద్భుత ఇంజిన్. ఎయిట్, అమెజాన్ ఫారెస్ట్ను ఎర్త్ లంగ్స్ అని కూడా అంటారు. ఎందుకంటే అక్కడ చెట్లు ఉత్పత్తి చేసే ఆక్సిజన్ మొత్తం ప్రపంచానికి ఇరవై శాతం వరకు సరిపోతుంది. అందుకే ఆ అడవులను కాపాడడం చాలా ముఖ్యం. నైన్, జపాన్లో ఒకోనిషిమా అనే దీవి ఉంది. అక్కడ వందల సంఖ్యలో కుందేలు మాత్రమే ఉంటాయి. టూరిస్టులు వెళ్ళగానే కుందేలు దగ్గరికి పరిగెత్తి వస్తాయి. అందుకే దాన్ని ర్యాబిట్ ఐలాండ్ అని కూడా అంటారు. లెవెన్, మనిషి శరీరంలో ఉన్న నాడులన్నీ కలిపి దాదాపుగా నాలుగు లక్షల కిలోమీటర్ల పొడవు అవుతుంది. అంటే అవి అవి ఒకసారి భూమిని చుట్టేయగలవు. లెవెన్, పిల్లి మరియు బల్లిని పట్టుకునే ప్రయత్నం చేస్తే దానికి తోక వదిలేసి పారిపోతుంది. ఆ తర్వాత కొన్ని రోజుల్లో ఆ తోక తిరిగి మళ్ళీ కూడా పెరుగుతుంది. దీన్నే రీజనరేషన్ కూడా అంటారు. ట్వెల్వ్, మన గోర్లు అన్నీ ఒకే స్పీడ్తో పెరుగుతాయని మీరు అనుకుంటున్నారా? అస్సలు కాదు. బొటన్ వేలు గోరు అనేది చాలా స్లోగా పెరుగుతుంది. కానీ మిడిల్ ఫింగర్ గోరు మాత్రం చాలా వేగంగా పెరుగుతుంది. అదే కాకుండా వేసవి కాలంలో గోర్లు కొంచెం ఫాస్ట్గా, చలికాలంలో స్లోగా కూడా పెరుగుతాయి. థర్టీన్, కాకులు చూడడానికి సాధారణ పక్షుల్లో అనిపించిన వీటికి ఇంటెలిజెన్స్ చాలా ఎక్కువ. ఒకసారి ఎవరైనా కాకులకు హాని చేస్తే ఆ వ్యక్తి ముఖాన్ని ఎప్పటికీ మర్చిపోదు. సైంటిస్టులు కూడా ఎక్స్పెరిమెంట్స్లో ఇదే ప్రూవ్ చేశారు. కాబట్టి ఇక మీద నుంచి కాకులతో జాగ్రత్త. ఫోర్టీన్, అంటార్కిటికాలో ఉన్న బ్లడ్ ఫాల్స్ అనే నది నీరు ఎర్రగా ఉంటుంది. దూరం నుంచి చూస్తే నిజంగా రక్తంలాగా అనిపిస్తుంది. దీనికి కారణం నీటిలో ఐరన్ ఎక్కువ ఉండడం. అది ఆక్సిజన్తో కలిసిపోవడం వల్ల రస్ట్ అవుతుంది. అందుకే నీరు రక్తంలాగా ఎర్రగా కనిపిస్తుంది. ఫిఫ్టీన్, మనిషి తవ్విన బంగారం చాలా తక్కువ ఇప్పటి వరకు. శాస్త్రవేత్తల లెక్క ప్రకారం ఇంకా ఎనభై శాతం బంగారం అనేది భూమిలోనే ఉంది. ఒకవేళ అంతా బయటకు వస్తే బంగారం విలువ తగ్గిపోవడం ఖచ్చితం. మరి ఫ్రెండ్స్, సిక్స్టీన్, సొరచేపలు రక్తపు వాసనను దాదాపు మూడు మైళ్ళ దూరం నుంచి గుర్తిస్తాయి. అందుకే వీటిని సముద్రపు సైలెంట్ కిల్లర్స్ అని అంటారు.
సెవెంటీన్, మన కళ్ళు చాలా పవర్ఫుల్. ఇవి సుమారు కోటి రంగులను గుర్తించగలవు. ప్రకృతిలోని ప్రతి అందాన్ని మనం ఆస్వాదించగలగడం దీనివల్లే. ఎయిటీన్, స్టార్ ఫిష్కు మెదడు ఉండదు, కానీ దాని శరీరం మొత్తం ఒక సర్వీస్ సిస్టంలా పనిచేస్తుంది. చాలా యూనిక్ కదా ఇది. నైన్టీన్, ఒక మనిషి తలపై జుట్టు ఉన్న మొత్తం బలం కలిపితే రెండు టన్నుల బరువును మోయగలదు. అంటే రెండు కార్ల బరువు కన్నా ఎక్కువ. ట్వంటీ, మార్స్ మీద ఒలింపస్ మాన్స్ అనే అగ్నిపర్వతం ఉంది. ఇది Everest కన్నా మూడు రెట్లు ఎత్తు ఎక్కువ. ఇది ఒకవేళ భూమి మీద ఉంటే ఖచ్చితంగా ఆకాశాన్ని తాకేసేది. ట్వంటీ వన్, జిరాఫీలకు వాయిస్ బాక్స్ ఉండదు, అందుకే ఇవి శబ్దం చేయలేవు. కమ్యూనికేషన్ కోసం బాడీ మూమెంట్స్ మాత్రం వాడుతాయి. ట్వంటీ టూ, సూర్యరశ్మి భూమిని చేరడానికి ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల టైం పడుతుంది. అంటే మనం చూస్తున్న సూర్యుడు నిజానికి ఎనిమిది నిమిషాల క్రితం ఉన్న రూపం. ట్వంటీ త్రీ, సీతాకోక చిలుకలు రుచి చూడడానికి వాటి కాళ్ళను వాడుతాయి. పువ్వులపై కూర్చోగానే రుచి తెలుస్తుంది. ట్వంటీ ఫోర్, మన జీవిత కాలంలో మన శరీరం ఉత్పత్తి చేసే లాలాజలం రెండు స్విమ్మింగ్ పూల్స్ను నింపుతుంది. ట్వంటీ ఫైవ్, గొడ్ల గూబలకు కళ్ళు తిప్పే శక్తి ఉండదు. దానికి బదులు అవి తలను రెండు వందల డెబ్బై డిగ్రీలు తిప్పగలవు. అందుకే అవి రాత్రి వేటలో మాస్టర్స్. మరి ఫ్రెండ్స్, మీకు ఏ ఫ్యాక్ట్స్ ఎక్కువ ఆశ్చర్యం కలిగించిందో కింద కామెంట్ చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తర్వాత వీడియోలు కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.